హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చేపల పులుసు ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. చేపల పులుసుకు కావాల్సినవి ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు, ధనియాలు, వెల్లిపాయలు. ఇవన్నీ సన్నగా తరిగి మిక్సీ పట్టాలి పేస్ట్ లాగా. ముక్కల్ని శుభ్రంగా కడిగి ఉప్పేసి శుభ్రంగా కడుక్కోవాలండి. కొంచెం నిమ్మకాయ కూడా పిండి కడిగితే నీసు వాసన అనేది ఉండదు. పులుసు పోయటానికి చింతపండు నేను ఇంత తీసుకున్నానండి. అది చింతపండు కూడా శుభ్రంగా కడగాలండి. మట్టి ఉంటుంది కదా, కడిగి నానబెట్టి రెడీగా ఉంచుకోవాలి. నానబెడితే పులుసు బాగా వస్తుంది. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్లో పేస్ట్ పట్టాం కదండి, అల్లం పేస్ట్, అది వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రైలోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకసారి కలిపి ఇప్పుడు చేప ముక్కలన్నీ వేసుకోవాలి. వేసి బాగా కలపాలండి. అల్లం పేస్ట్ అంతా పట్టేటట్టు బాగా కలపాలి. కలిపాం కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కారం కొంచెం ఎక్కువ వేసానండి. నాన్ వెజ్లో కొంచెం ఎక్కువే పడుతుంది కదా. అన్నీ వేసి ఒకసారి కదపాలి. నిదానంగా కదుపుకోవాలండి. చేప ముక్కలు ఉడికే కొద్దిగా మెత్తగా అయిపోతాయి కదా. నేను క్లాత్తో పట్టుకొని ఈ విధంగా కదిపించాను. చింతపండు నానపెట్టాం కదండి, అదంతా పులుసులాగా తయారు చేసి ముక్కమనగా పోయాలి. పోసాక మళ్ళీ ఒకసారి కదిపించాలి. కొద్దిసేపటికి కొద్దిసేపటికి కదిపిస్తూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది, ముక్కలు అడుగంటుతాయి.
ఇప్పుడు కొంచెం మెంతి పౌడర్ వేసుకోవాలండి. మెంతులు వేయించి పౌడర్ చేస్తాం కదండి, ఆ పౌడర్ కొంచెం వేసుకోవాలి. ఊరగాయ కారం అండి, మామిడికాయ పచ్చడి వేస్తామండి మేము, కొంచెం టేస్ట్ బాగుంటుందని. మీకు తెలిస్తే ఏం లేదు, తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేసి ఒకసారి కదిపించి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. చేపల పులుసు రెడీ అయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అవుతుంది. చేపల పులుసు రెడీ అయింది.